Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మనం ప్రతిసారి అయితే పిల్లలకి స్కూల్లో ఫంక్షన్స్ కానీ మన ఇంట్లో ఫెస్టివల్స్ కానీ ప్రతిసారి పూలు కొనాలంటే కొనలేకపోతుంటాం కదండి. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న వాటితో మన విధంగా టిష్యూ పేపర్స్ అయితే పూలను తయారు చేసుకుందాము. మనకి మనం బయట కొనేటట్టు పూలు ఎట్లా ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయని టిష్యూ పేపర్స్తో మనం పూలు తయారు చేసుకోవటం వల్ల ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే టిష్యూ పేపర్ని ఈ విధంగా మనం చివరి ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ అనేది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ టిష్యూ పేపర్ని అయితే మూడు భాగాలుగా అయితే పెట్టేసుకోవాలి మడతలుగా. ఈ విధంగా మనం మూడు భాగాలుగా మడతలుగా పెట్టేసుకొని ఈ పేపర్ని మనం కట్ చేసుకోవాలి. నేనైతే వీడియోలో చూపించినట్టుగా మీరైతే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మరొక భాగాన్ని కూడా మనం ఇదే విధంగా కట్ చేసుకొని ఈ మూడు పేపర్ల జాయింట్లను మనమైతే ఒక దగ్గర పెట్టేసుకొని మనం చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు రకాల పేపర్స్ని మనమైతే ఒకే ఒక వరుసలోనే పెట్టేసుకొని మనం ఈ విధంగా మళ్ళీ మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం సిజర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నాం కదండి, ఆ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మనం కొంచెం మరీ దగ్గర దగ్గర కట్ చేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనం దీన్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చివర్లో ఎడ్జెస్ ఉంటాయి కదండి, మనం కట్ చేసిన దగ్గర ఆ ఎడ్జెస్ని మొత్తాన్ని మనం ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్లవర్స్ కట్టేటప్పుడు మనం బయట ఫ్లవర్స్ కొనేటప్పుడు ఏ విధంగా అయితే ఉంటాయో పెటల్స్ అనేది అదే విధంగా అయితే వస్తాయి. మనకి పెటల్స్ అనేది బాగా ఓవల్ షేప్లోకి రావడానికి మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇప్పుడు తీసి చూడండి ఫ్రెండ్స్, మనం ఈ విధంగా మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ని అయితే మనము ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫోల్డ్ని అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ను తీసేసుకున్న తర్వాత మనమైతే అటు మూడు ఇటు మూడు అని చూసుకొని మనమైతే నాలుగు నాలుగు అయినా మూడు మూడు కానీ చూసుకొని మనం మధ్యలోకి అయితే పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫోల్డ్ అనేది తీసిన తర్వాత చూడండి, నేనైతే 4 గ్యాప్ ఇచ్చేసి 4 4 అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ 4 4 వేసి మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పెటల్స్ తయారు చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకటి ఒకటిగా మనం ఈ విధంగా అయితే వేరు చేసుకోవాలి. ఈ విధంగా వేరు చేసుకొని మనం చూడండి, ఈ విధంగా అయితే మనం మధ్యలోకి ఈ విధంగా మనం ఫ్లవర్ని మధ్యలోకి ఇట్లా రొటేట్ చేయటం వల్ల మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా మనం మామూలుగా అయితే ఈ విధంగా అయితే చేతితో ఈ విధంగా ప్రెస్ చేయండి, మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. అన్నీ కూడా మనం ఇదే విధంగా తయారు చేసుకోవాలి. మనకైతే ఫ్లవర్ మాల ఎంత కావాలనుకుంటామో అంత అంత మాలని మనం తయారు చేసుకోవడానికి అన్ని ఫ్లవర్స్ అయితే మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేనైతే ఇన్ని ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం బయట ఫ్లవర్స్ కొనేటప్పుడు మనకి మధ్యలో గ్రీన్ కలర్గా వస్తుంది కదండి ఫ్లవర్స్కి, అది మనం ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుకైతే నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం అయితే చిటికెడు గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి మన ఇళ్ళల్లో. మనం బయట షాపుల్లో పెయింట్ కలర్స్ కొనకుండా మనం ఇంట్లో ఫుడ్ కలర్స్ ఉన్నా సరే సరిపోతుంది. ఈ విధంగా ఫుడ్ కలర్ని కొంచెం వాటర్ వేసి మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫ్లవర్స్కి చూడండి, ఇప్పుడైతే ఫ్లవర్స్ని ఎలా గ్రీన్ కలర్ మనం అడ్జస్ట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు మనం చేతులకి రెండు వేలకి ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మధ్యలో ఫ్లవర్ని అయితే రబ్ చేసాం కదండి, అక్కడ మటుకు మనం ఈ కలర్ని అనేది అంటించేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఈ విధంగా చేతులతో ఈ విధంగా అనడం వల్ల మనకి ఫ్లవర్స్ అన్నిటికి కూడా మన గ్రీన్ కలర్ అనేది అంటుకుంటుంది. మనం ఎన్ని ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకున్నామో అన్ని ఫ్లవర్స్ కూడా ఇదే విధంగా మనం కలర్ని అనేది అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల మనకి బయట షాప్లో కొనే మల్లెపూలు కానీ కాగడాలు ఎలా ఉంటాయో అదే విధంగా అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా అయితే కనబడుతున్నాయి ఇప్పుడు ఫ్లవర్స్ మనకి. ఇప్పుడు మనం ఎవరు చూసినా సరే ఇవి టిష్యూ పేపర్స్తో తయారు చేసిన పూలనే అని అనుకోరు, ఎందుకంటే బయట షాప్లో కొన్న పూలు లెక్కే ఉన్నాయి కాబట్టి అవే అయితే అనుకుంటారు. ఇప్పుడు మనం ఒక దారం అయితే తీసుకొని ఈ విధంగా అయితే మనం ఫ్లవర్స్ అయితే మాల ఎలా కట్టుకుంటామో ఆ విధంగా అయితే మనం ఫ్లవర్స్ అన్నిటిని కూడా మాల అయితే కట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను మాల అయితే కట్టేసుకుంటున్నాను. నేను ఎందుకంటే ఈ కాగడ మల్లె పూలు కావాలని ఈ విధంగా అయితే నేను కట్టేస్తున్నాను. మధ్యలో ఎలాంటి ఫ్లవర్స్ కానీ ఎలాంటివి అయితే వేయలేదు కలర్స్ ఇవి. మరొక వీడియోలో అయితే అది ఎలా తయారు చేసుకోవాలని మళ్ళీ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మనం మధ్యలో ఫ్లవర్స్ కొనేటప్పుడు మనం కనకాంబరం పూలు అలాగే మర్మరం అయితే వేస్తారు కదండి, అవి కూడా మీకు ఒకసారి వీడియో చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫ్లవర్స్ అన్నిటిని కూడా ఈ విధంగా అయితే మనం మాల అయితే కట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయితే సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. tissue papers కూడా ఎక్కువైతే ఏం పట్టవండి, ఒక 5 to 6 అయితే పడతాయి, అంతకన్నా ఎక్కువ ఏం పట్టవు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా తయారు చేసుకొని మన పిల్లల స్కూల్ ఫంక్షన్స్ కానీ మన ఇంట్లో పండగలకు కానీ ఎప్పుడైనా సరే మనకి ఫ్లవర్స్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని మన పిల్లలకైతే పెట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే కట్టడం అయిపోయింది.
ఇప్పుడు
ఈ పూల మాల చూడండి ఫ్రెండ్స్, మనకి బయట షాప్లో కొన్నటువంటి పూల లెక్కే ఉన్నాయి కదండి, కాగడ మల్లె పూలు లెక్క అయితే ఉన్నాయి కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.